V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంగీత విద్వాంసురాలు శ్రీమతి ముట్నూరి పావని గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
ఆశీస్సులమ్మ.
Thank you అమ్మా, thank you very much. అమ్మ, మనకి మార్గశిర మాసం అయిపోవడంతో మార్గశిర అమావాస్య తర్వాత నుంచి మనకు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. విశేషంగా ధనుర్మాసం వచ్చింది అని అంటే కొన్ని కొన్ని విధానాలు చాలా చక్కగా ఆచరిస్తూ ఉంటారు, ముఖ్యంగా గ్రామాల్లో. అలాంటివన్నీ మీకైతే బాగా తెలిసి ఉంటాయి, మంచి అనుభవం ఉంది మీకు. అండ్ ధనుర్మాసంలో మంచి మంచి ముగ్గులు, పాటలు, గొబ్బెమ్మలు, రకరకాల అవన్నీ వింటూ ఉంటారు గ్రామాల్లో. అవన్నీ ఇప్పుడు లేకపోయినప్పటికీ కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయి. వాటి గురించి వివరించండి అమ్మా.
తప్పకుండా. మేము ఉండేది పల్లెటూరులోనే. ఆ పల్లెటూరు ఈ సంక్రాంతి పండుగల ఆనందాలన్నీ అనుభవించిన వాళ్ళమే. దాని గురించి చెప్తాను నేను.
<laughs> ఓకే అమ్మా.
దీనికి ముందర ఒక పాట రూపంలో ఉన్నది చక్కగా. సంక్రాంతి పండగ వచ్చింది, సంబరాలెన్నో తెచ్చింది. సంక్రాంతి పండగ వచ్చింది, సంబరాలెన్నో తెచ్చింది. రంగు రంగుల రంగవల్లులతో, గుమ్మడి పువ్వుల గొబ్బెమ్మలతో, పచ్చని మామిడి తోరణాలతో సంక్రాంతి లక్ష్మికి శోభలు నింపగ సంక్రాంతి పండుగ వచ్చింది, సంబరాలెన్నో తెచ్చింది. ఇదే మా చిన్నతనంలో ఈ పాటలు పాడుతూ ఉండేవాళ్ళు.
Okay okay.
తర్వాత హరిదాసుల హరినామ స్మరణతో హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరిలో రంగ హరిలో రంగ హరి హరిలో రంగ హరి రంగ రంగ హరి హరిలో రంగ హరి అంటూ ఆ హరిదాసు వేషం ఎట్లా ఉండేదంటే, ఎర్రటి పట్టుబట్టలు కట్టుకునేవాళ్ళు, కాళ్ళ గజ్జెలు కట్టుకునేవాళ్ళు, చేతుల్లో చిరతలు, పట్టుబట్టలు కట్టుకుని వీళ్ళు దండేసుకునేవాళ్ళు కూడా, పూల దండ వేసుకునేవాళ్ళు వాళ్ళును. తర్వాత వాళ్ళ పైన నెత్తి మీద పెట్టుకునే ఇది ఎట్లా ఉంటుందంటే మన పండు గుమ్మడికాయలు, పెద్ద గుమ్మడికాయ ఉంటుందే ఆ షేపులో ఉంటాయి వాళ్ళ ఇవి. వాటిని రాగివి, అవి ఎర్రగా తోమేసి చక్కగా దాన్ని కూడా పూల దండేసి నెత్తి మీద పెట్టుకుని ఈ హరిలో రంగ హరి హరిలో రంగ హరి హరి అంటూ వాళ్ళు ఈ గ్రామంలో తిరుగుతూ ఉంటారు పొద్దున పూట.
రాగివి తలతలా మెరుస్తూ.
అట్లాగే ఇంకా తెల్లవారుజామున బుడబొక్కలాడు వస్తాడు. అంబ పలుకు జగదంబా పలుకు, కంచిలోని కామాక్షి పలుకు, మధురలోని మీనాక్షి పలుకు, విజయవాడ దుర్గమ్మ పలుకు, అమ్మా దుర్గమ్మ డమ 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 అది వాయించుకుంటూ బుడబొక్కలాడు వచ్చేవాళ్ళు.
కాశీ విశాలాక్షి. <laughs>
ఇవంతా తెల్లవారుజామున సందళ్ళు పల్లెటూళ్ళల్లో.
అవును అవును.
డూడు బసవన్నలు. బసవన్న అంటే అది సామాన్యంగా ఊరికే ఏదో బసవన్న వేడుకగా కాదు, సాక్షాత్తు శివుడి వాహనమే వచ్చిందన్నట్టుగా భావించేవాళ్ళు.
ఓ.
ఆడూడు బసవానికి రంగురంగుల బట్టలన్నీ పైన వేసి కొమ్ములకంతా ఏవో గంటలు కట్టి అవి కట్టి వాటిని తీసుకొచ్చి అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు, అమ్మా లోగిళ్ళు చల్లగా ఉండాలమ్మా, అమ్మగారికి దండం పెట్టు, వాటి చేత విన్యాసాలు చేయించేవాడు.
అవునవును.
అది రెండు కాళ్ళు వంచేసేసి దండం పెట్టేది.
హ్మ్. ఇప్పటికి వస్తున్నారు గానీ ఇవన్నీ ఎక్కడా చూపించట్లేదమ్మా.
అట్లా అదే
హ్మ్.
గడప డూడు బసవన్న నర్తన చేయొచ్చు, గడప గడపకు దీవెనలీయంగ సంక్రాంతి పండుగ వచ్చింది, సంబరాలెన్నో తెచ్చింది. ఈ లోపలే అసలు ముందర పొద్దున్నే ముగ్గులు వేసుకుంటాం.
హ్మ్.
అవన్నీ వరుస ఇళ్ళు ఉండేవి కదా, రాత్రిపూట ముగ్గులు వేసుకోవటం.
అవును. హ్మ్. హ్మ్.
వేసుకుంటూ ఒకళ్ళు నువ్వెన్ని చుక్కలు ముగ్గేసావు, నువ్వు ఇంత పెద్ద చేసావు, నువ్వు చిన్నది ఇంత వేసావు అనుకుంటూ ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుంటూ రాత్రి 10 దాకా ముగ్గులు వేసుకోవటం సరిపోయేది.
<chuckles> ఓహోహో! నైట్ పూట వేసేవారు. హ్మ్.
మరి పెద్ద పెద్ద ముగ్గులు అంటే రాత్రిపూట వేయాల్సిందేగా, పొద్దున్నే ఎక్కడ కుదురుతాయి, గొబ్బెళ్ళు పెట్టుకోవద్దు పొద్దున్నే అది.
హ్మ్. వాకిళ్ళు నింపేవారు. <chuckles> ఆ! ఓకే.
అందుకని సరే ఇంకా పొద్దున్నే మా ఎంత అంటే 10-12 ఏళ్ల వయసు లోపల వయసుల్లో ఇవి గొబ్బెమ్మలు పెట్టుకోవటం అవిను, ముగ్గులు అవి వేయటం పెద్దవాళ్ళు పిల్లలు మేము కలిసి వేసినా గొబ్బెలు మాత్రం పిల్లలే కదా, ఆవు పేడ కోసం వెళ్ళేవాళ్ళం.
ఓకే. ఓహో! మీ 10, 12 ఏళ్ల వయసులో. హ్మ్. అవును. ఆహా!
ఆ ఊళ్ళో ఎవరో వాళ్ళకి ఆవులు ఉండేవి.
హ్మ్.
అక్కడి నుంచి తెల్లవారుజామున మెత్తగా అందరం తీసుకొచ్చేసేసి గొబ్బెమ్మలు పెట్టి అవి ఏమిటి చక్కగా మెత్తగా చేసి గొబ్బెమ్మలు అన్నిటిని చేసి తల్లి గొబ్బెమ్మ, ఇంత చిన్న పిల్ల గొబ్బెమ్మ, మిగతా సంతానం అంతా చుట్టూ కొన్ని గొబ్బెమ్మలు, అవన్నీ ఆ తల్లికి సంతానం అన్నమాట.
హ్మ్. 2.
ఆ రోజుల్లో సంతానాన్ని ఆశించేవాళ్ళు ఎక్కువ.
ఆహా!
ఆ వాటిని కూడా వాటిలో చూపిస్తూ ఉండేవాళ్ళు అనమాట.
హ్మ్. వంశవృద్ధి.
అది తల్లి గొబ్బెమ్మ పిల్ల గొబ్బెమ్మ మధ్యలో పెట్టి ఆ ముగ్గులో దాన్ని ఎట్లా ముగ్గు వేసి మన ఉండ చేసేసిన తర్వాత దాని మీద చక్కగా బియ్య పిండితో ఇట్లా ప్లస్ మార్కులో ముగ్గు వేసి ఈ నాలుగింట్లోనూ 2 పసుపు 2 కుంకాలు 2 పసుపులు పెట్టి అలంకరణ, గుమ్మడి పూలు తీసుకొచ్చి వాటికి పెట్టి వీటికి నైవేద్యం పెట్టాలి మళ్ళీ.
హ్మ్. అలంకరణ. ఆ! హ్మ్. గొబ్బెమ్మలకి.
కామాక్షి కామంచి చెట్లు అని ఉంటాయి, ఇప్పటికి కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. వైట్ వైట్ పువ్వులు వస్తాయి అది కదమ్మా?
పువ్వులు కాదు, పువ్వులు కాదు, కామంచి కాయలు చిన్న చిన్న పెద్ద మిరియాల సైజులో ఉంటాయి దానికి కాయలు, కామంచి కాయలు.
ఆ! ఆ! హుహుహు.
అవి పండుతాయి, ఎర్రగా ఉంటాయి, నోట వేసుకుంటే పుల్ల పుల్లగా ఉంటాయి అవి.
ఓహ్!
అవి అమ్మవారికి గౌరమ్మకి చాలా ఇష్టంట.
ఆహాహా!
కంచి కామకోటి స్వామివారు కూడా అది అమ్మవారికి అవి తీసుకొచ్చి నైవేద్యం పెట్టమని పెట్టించేవారట ఊళ్ళల్లో ఉన్నప్పుడు అప్పుడును.
ఆ! ఓహోహో! హ్మ్.
అట్లాగే ఆ కామంచికాయలు దొడ్డల్లో ఉంటే పల్లెటూళ్ళు కదా, అన్నీ ఉంటాయి దొడ్డల్లో సామాన్యంగా.
అవును. అవును.
ఆ కామంచి పళ్ళు తీసుకొచ్చేసి నైవేద్యం పెట్టి చుట్టూ ప్రదక్షిణం చేసి తీసుకొచ్చి వాకిట్లో ఇవన్నీ పెడతాం.
హ్మ్.
పెట్టేసి నీకెన్ని గొబ్బెమ్మలు పెట్టావు, నువ్వెన్ని గొబ్బెమ్మలు పెట్టావు, ఇవన్నీ చిన్నపిల్లలు కదా, అవన్నీ అట్టా చూసుకుంటూ ఆ గొబ్బెమ్మలు పెట్టడం జరిగేది.
<chuckles> అవునవును. ఇప్పుడు పిండి బొమ్మలు అని చెప్పి ఏవో పెడుతున్నారు గదమ్మా గొబ్బెమ్మ పైన?
ఆ?
మీరన్న కామంచి కాకుండా వైట్ వైట్ పువ్వుల్లాగా వచ్చే కొమ్మలేవో తీసుకొచ్చి ఒక 3 కొమ్మలు అహా!
నైవేద్యానికా?
గొబ్బెమ్మ పైన.
కోమంచి పళ్ళు నైవేద్యానికి, గుమ్మడి పూలు పైన పెట్టేవాళ్ళం.
ఆ! ఆ! గుమ్మడి పువ్వు పెట్టేవారు.
సరే, తర్వాత ఇప్పుడు ఏవో బంతి పూలు ఏ ఉంటే అవి మనకి గుమ్మడి పూలు ఇక్కడ ఎక్కడ దొరుకుతాయి?
మారిపోయింది. ఆ! ఆ! అవును.
<laughs> పువ్వు అనేది ఆ గౌరవం.
<chuckles> అంటే అప్పుడు గుమ్మడి పువ్వు పెట్టడం గూడా ఒక విశేషమా అమ్మ? రీజన్ ఏమన్నా ఉండేదా? అవి అందుబాటులో ఉండేవి కాబట్టి పెట్టేవారా?
సామాన్యంగా అవి అమ్మవారికి ఇష్టమో ఏమిటో అందుబాటులో ఉండేవి. అవి పెడితే పచ్చగా పెద్ద పూలు ఉండేవి కనుక గుమ్మడి పూలు మీద అందంగానూ ఉండేవి.
ఓహ్! ఆ! ఆ! ఓకే.
అనేక రకాల కారణాలు ఉండొచ్చు.
ఆహా!
అది
ఇప్పుడు గొబ్బెమ్మ సైజ్ గూడా పెద్దగా చేసేవారట కదమ్మా?
పెద్ద ఒకటి తల్లి అంతది ఉంటుంది, చిన్నది ఇంతటి చంటి పిల్ల అన్నమాట అది.
ఆ! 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 ఓకే. ఓకే.
<laughs> మిగతా అంత సైజు ఏమో చుట్టూ, అవన్నీ సంతానం ఆవిడికి.
<chuckles> ఆ! ఓకే. ఓకే.
అవి అట్లా పెట్టేవాళ్ళం.
హ్మ్.
ఇవి మధ్యాహ్నం 12 1 గంట కదా కట్టి పెట్టేసేసి తీసుకెళ్ళి ఒక గోడ కొట్టేసేవాళ్ళం.
ఓహో! అవునా?
మరి ఎండబెట్టద్దు అవి.
ఆ!
ఇట్లా నెల రోజులు ఆ ధనుర్మాసం ప్రారంభం నుంచి పండగల వరకును గొబ్బెమ్మలు పెట్టడం.
నెలంతా ధనుర్మాసం అంతా పెట్టేవాళ్ళు. ఓహోహో! హ్మ్.
ఇట్లా ఈ గొబ్బెమ్మలు పెడుతుంటే ఈ డూడు బసమల అనుకుంటూ వీళ్ళందరూ వచ్చుంటే ఇంకా ఏమిటి, కోడి పందెముల కోలాహలంతో కర్ర సాముల విన్యాసాలతో. కోడి పందాల కోసమే కదమ్మా రాజులు రాజులు రాజ్యాలు యుద్ధాలు చేసుకుని పోగొట్టుకున్నారు.
<laughs> అంత చిన్న కోడికి పందా?
వాటితో ఎంతెంత పెద్ద పోటీలు ఇప్పటికీ ఇంకా కోనసీమలో అక్కడ జరుగుతూనే ఉన్నాయి.
అవును. అవును.
బాగా గవర్నమెంట్ వాళ్ళు బ్యాన్ చేసినా కూడా అవి జరుగుతూనే ఉన్నాయి.
ఆహా! ఆ!
వాటికి పందాలు జరుగుతూనే ఉన్నాయి, అన్నీ జరుగుతున్నాయి, ఇప్పటికీ ఉన్నాయి అవి.
అవును. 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 హ్మ్.
కానీ కర్రసాములు మాత్రం మా దగ్గర ఒక ఆయన ఉండేవాడు.
హ్మ్.
చాలా ఆయన మా జిల్లాలో బహుశా ఫస్ట్ అనో ఏదో అనేవాళ్ళు అప్పట్లో ఆ విన్యాసాలు చేయటంలో.
హుహు. ఇప్పట్లాగా అంటే కమర్షియల్‌గా ఆడేవారా అమ్మ? కోళ్ళ పందాలు, ఈ కర్రసాములు అవన్నీ? ఇప్పుడంతా మనీ.
అట్లా కాదు, అసలు ఊరికే ఎవరికి వాళ్ళు ఉత్సాహంగా చేసేసుకోవటమే.
సరదా కోసం అప్పట్లో.
ఇద్దరు ఇటో ఆయన ఇటో ఆయన కర్రసాములు పట్టుకుని ఎంతంత ఎటువంటి గిరగిరా తిప్పి భలే భలే విన్యాసాలు చేసేవాళ్ళు, చాలా బాగుండేవి.
ఆ! ఆ! ఆహాహా!
అవి తర్వాతనేమో ఆటలతో ఆటల పాటల పోటీ, ఆటలతో పాటలతో పోటీ పడుతూ పల్లె సీమలే పరవశింపగా సంక్రాంతి పండుగ వచ్చింది, సంబరాలెన్నో తెచ్చింది. తర్వాత వచ్చేటప్పటికి కొత్త అలా పెళ్ళిళ్ళైన వాళ్ళు మార్గశిర కార్తీక మార్గశిర మాసాల్లో పెళ్ళిళ్ళు అవుతాయి.
పెళ్ళిళ్ళుంటాయి. అవును.
శ్రావణ మాసంలో అయిన వాళ్ళకు కూడా సంక్రాంతి పండగ పెద్ద పండగ. ఈ పండగకే సామాన్యంగా పల్లెటూళ్ళలో వియాల వారిని పిలుస్తారు.
మొదటి పండగ. హ్మ్. హ్మ్.
ఒక అల్లుండే కాదు పిలవటం, వాళ్ళ కుటుంబం అంతా పిలిచేవాళ్ళు పండగలకి.
కుటుంబం అంతా. ఓహో! ఆహాహా!
ఫస్ట్ ఒకసారి పెళ్ళి అయిన ఫస్ట్ పండగకి, సంక్రాంతి పండగకి ఆ కుటుంబం అంతా పిలిచి చక్కగా రకరకాల పిండి వంటలు, అలాగే తర్వాత బట్టలు పెట్టుబడులు అవన్నీ పెట్టి పంపిస్తూ ఉండేవాళ్ళు.
మొదటి పండగ. హ్మ్.
అలా కొత్త అల్లుళ్ళ రాకపోకలతో బావ మరదళ్ళ సరాగాలతో బావ బావ పన్నీరు బావని పట్టు తన్నారు వీధి వీధి తిప్పారు వీసెడు గంధం పూసారు అంటూ అయిన సంబంధాలు కదా అప్పట్లో.
అవును.
అవును. <laughs> ఆ!
వేరే గొడవలు ఏమి ఉండేవి, సరదాలుగానే ఉండేవి అవి. ఇది బావని పట్టుకుని బావమరుదులు మరదళ్ళు వీళ్ళందరూ కలిసి ఆ బావని పట్టుకుని ఆడిస్తూ ఉంటారన్నమాట.
అందులోనే. హ్మ్.
అట్లా అవి అవుతాయి.
ఓకే.
తర్వాత వచ్చి రాను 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 భోగి పండుగ వస్తుంది.
హ్మ్.
ఈ పండగలు ప్రారంభమవుతాయి. ఈ రకంగా ఈ ఈ వీళ్ళ సందడి ముగ్గులు ఇవన్నీ అయినాయి.
అవును.
ఇప్పుడు ఇది ఇక్కడే కూడా మళ్ళీ సాయంకాలం పూట సంధ్య గొబ్బెమ్మలని పెట్టేవాళ్ళం, పెట్టించేవాళ్ళు పిల్లల చేత సాయంత్రం.
హ్మ్. ఆహా! సాయంకాలం గూడా. హ్మ్.
ఇది పొద్దున పూట రోజు మామూలుగా పెడతారు.
హ్మ్.
ఇంకా భోగి అది రాక ముందరే కొంచెం ఇంకా పెద్ద పెద్ద గొబ్బెమ్మలు చేసి వాటికి చక్కగా ఇట్లా అలంకారాలు చేసి పూల దండలు వేసి ఒక ఎత్తు స్టూల్ మీద పెట్టి
హ్మ్. ఓహో!
దాని మీద అందరూ గొబ్బెడతారు. పెద్దవాళ్ళు కూడా గొబ్బెళ్ళాడతారు.
ఆ!
గొబ్బి ఎల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితముగానారే అని కృష్ణుడు పాటలు పాడుతూ ఉండేవాళ్ళు.
అంటే గొబ్బెమ్మ అంటే కృష్ణుడి సోదరి.
గౌరమ్మ కృష్ణ
సోదరా అమ్మ? కృష్ణుడికి. ఇప్పుడు మీరు పాడిన పాటలో కృష్ణుడి సోదరనొచ్చింది.
గొబ్బి ఎల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితముగానారే. అర్ధరాత్రి సమయమందున యమునా ఇసుక తిన్నెల పైన గోగణములను మేపుచు కృష్ణుడు మురళీగానం చేశాడే, మురళీగానము చేశాడే, గొబ్బి ఎళ్ళు సఖియా వినవే అంటూ సాయంత్రం పూట.
హుహు.
ఇదైనా ఇంకా ఉన్నాయి పాటలు.
హ్మ్.
ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చూపెనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్టు దించెనే, పట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెనే. కాళింది మడుగులోన కలయువాడమ్మా, బాలుడు కాడమ్మ పెద్దవాడమ్మా, బాలుడు కాడమ్మ పెద్దవాడమ్మ, ఇట్లా అభినయం చేస్తూ గుబి తట్టేవాళ్ళం అన్నమాట.
ఆహాహాహా!
చీరలన్నీ మూటగట్టి చిన్ని కృష్ణుడు పొన్నమాను మీద ఎక్కి పంతమాడనే, ఏల వచ్చనమ్మ కృష్ణుడేల వచ్చనే అంటూ చుట్టూ తిరుగుతూ
ఓకే. ఓకే. గొబ్బెమ్మ చుట్టూ తిరుగుతూ ఈ పాటలన్నీ పాడేవారు.
ఈ పాటలన్నీ, ఈ పాటలు పాడటం. అదే కాకుండా ఇంకా అటవీ స్థలముల కరుగుదమా, వటపత్రంబుల కోయుదమా, చల్లని కూర్చుని ఎంత తిరుగుతూ తిరుగుతూ కింద కూర్చుని చల్లని గంధము తీయుదమా, చెలిక తెల మెడ పూయుదమా అని పక్కన వాళ్ళ మెడను పూస్తున్నట్టుగా అభినయం చేస్తూ గోపి తట్టడాలు.
ఆ! ఆ! ఓహోహోహో! ఓకే. ఓకే.
పూల దండలు గుచ్చుదమా, చెలిక తెల మెడ వేయుదమా అనుకుంటూ ఇదొక పాట.
హ్మ్. హ్మ్.
ఇట్లా చాలా పాటలు ఉన్నాయి.
పాటలు ఇప్పుడు ఆ గొబ్బెమ్మని ఏం చేసేవారమ్మా? ఈ పాటలయిపోవడం ఇదంతా అయిపోయినాక?
ఆ గొబ్బెమ్మలైనా ఎండబెట్టడమే తర్వాత మర్నాడు ఎండబెట్టేసేయటమే.
ఎండబెట్టడమే.
ఈ పాటలన్నీ పాడేసి ఇంకా గౌరమ్మ మీద పాడేవాళ్ళు.
ఓకే. ఓకే. హుహుహు. గొబ్బెమ్మ అంటే గౌరీదేవి.
గౌరమ్మనే, గొబ్బి గౌరి.
ఓకే. ఓకే. హుహుహు.
ఆవిడ కూడా మేలుకొలుపు పాటలు కూడా ఉంటాయి.
ఆ!
నిద్రలే గౌరమ్మ నిద్రలేవమ్మ, నిద్ర కన్నికలొచ్చి నిన్ను లేపేరు, నిద్రలే గౌరమ్మ నిద్రలేవమ్మ, భద్ర కన్నికలొచ్చి పాడి లేపేరు అంటూ లాలిపాటలు కూడా పాడేవాళ్ళు.
ఆహాహా! ఓకే.
ఈ రకంగా సంధి గొబ్బెమ్మలను పెట్టుకునేవాళ్ళం.
సంతోషం అమ్మ. చాలా చక్కగా వివరించారు మీ చిన్ననాటి అనుభవాలన్నింటినీ పాటలుగా పాడి. ధన్యవాదాలమ్మా.
<laughs>